రాష్ట్ర బడ్జెట్ లో ఏ వర్గానికి కూటమి ప్రభుత్వం అండగా నిలబడలేదన్నారు వైఎస్ఆర్ సిపి ప్రస్తుతం రాష్ట్రంలో ఏం జరిగినా గత ప్రభుత్వం అంటూ ఆరోపణలు చేయడమే పాలకులకు సరిపోతోందని తీవ్ర విమర్శలు చేశారు ఇరవై మూడు ఆరు జివో వచ్చింది కావాల్సి ఉంటే మీరు చూసుకోండి జివో జివో దిగా ఇరవై మూడు ఆరు రెండు వేల పదిహేనులో జివో ఇచ్చినారు అప్పుడు ఇచ్చినారు మీరు అక్కడ బోర్లు తవ్వకాలు శాంపుల్ చేసింది ఎప్పుడంటే రెండు వేల పదిహేడు పదివ నెలలో కావాల్సి ఉంటే మీరు పది నెలలో బోర్లు అక్కడ శాంపుల్ తీసినారు మీరు కావాల్సి ఉంటే మీరు ఒకటే నిజ నిర్ధారణ కమిటీ వేసి దాంట్లో నేను ఉంటాను సిపిఐ సిపిఎం వాళ్ళు మీరు రండి మీరు మీరు ఒక రండి అందరూ కలిసి అక్కడికి వెళ్ళి ఎవరు అనేది వద్దో ప్రజలను అడదాం ప్రజలే ఎప్పుడు మొదలుపెట్టినారు ఎప్పుడు ఆ బోర్ శాంపుల్ తీసినారనేది అక్కడే తేల్చుకున్నాం మీడియా మిత్రులకు కానీ చెప్తున్నాను నిన్న మీరు అక్కడ ఉన్నారు మీడియా వాళ్ళందరూ వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మీరే ఉన్నారు ఇది నేను చెప్తున్నాను రెండు వేల పదిహేనులో కావాల్సి ఉంటే చూసుకోండి మీడియా మిత్రులకి అందరికీ ఏమిటి చెప్తున్నాను మీరందరి ఇక్కడ విజయవాడలో మీడియా మిత్రుల్ని నేను మా వెహికల్లో తీసుకుపోయి నిన్న ఖచ్చితంగా అక్కడ మీరు తోలుకుపోయి ప్రజల దగ్గర ప్రజలకి మీరే ప్రజలు మీరే అడగండి ఎప్పుడు తవ్వకాలు జరిగినాయి వైసీపీ ప్రభుత్వంలోనా లేదా కూటమి ప్రభుత్వంలోనా అనేది వాళ్ళే చెప్తారు అనవసరంగా నోరుందో లేదో అని మన ఆదోన్ ఎమ్మెల్యే పార్థసాత్ గారికి చెప్తాను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తవ్వకాలు జరిగాయనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది నా మీరు మీరు అక్కడ రాండి ఆదోన్లో కాదు కపురాల దగ్గర రాని మీరు ఎప్పుడు జరిగిందో వాళ్ళే నీకు ఏం జరిగిందో ఎప్పుడు జరిగిందో నీకే వాళ్ళు చెప్తారు ప్రతి ఒక్కటి మీరు కానీ చూస్తున్నాను ప్రతి ఒక్కటి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటుంటావు మీరు కానీ గత ప్రభుత్వము అయిపోయింది మీ కూట ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది మీరేమి చేసిన మీరేం చేస్తారో చెప్పాలి కానీ ఏడా టీఐ డిబ్యూట్ కూర్చున్నా గత ప్రభుత్వం అంటావు లో కూర్చున్నా గత ప్రభుత్వం లో కూర్చున్నా గత ప్రభుత్వం అంటాను గత ప్రభుత్వం గతం అయిపోయింది గత ప్రభుత్వం చేసినవి అయిపోయినాయి మీరు ఏం చేస్తారో మీ కూట ప్రభుత్వం ఏం చేస్తారో నువ్వే ఏం ఆదోళలో ఎంత డెవలప్మెంట్ చేస్తా నువ్వు చేయి కానీ గత ప్రభుత్వం బాగా చేయలేదనే కదా మిమ్మల్ని నూట అరవై నాలుగు సీట్లు గెలిపించినారు పదే పదే గత ప్రభుత్వం అన అనొద్దని మీరు మీరు నిజాలు తెలుసుకొని అవి పదిహేలునా ఇరవై రెండు ఇరవై మూడులోనా మీరు తెలుసుకోవాలంటే నా ఎనకరా నా వెనకాల రా కపుట్రాలు పోదాం కపుట్రాలు పోయి ప్రజలను కనుక్కొని అది ఏమో మీరే మీరే తెలుసుకోండి అదేవిధంగా మన మన శ్యాంబాబాన్న గారు అన్నారు నేను ఆయన నేను ఆ రోజు రెండో తారీఖు నేను పోతుంటే పోలీసు పోలీస్ డిపార్ట్మెంటు ఎంత ఎంత అంటే ఎక్కువ దగ్గర కాదు ఆదోరు నుంచి వస్తాడా అక్కడ కాపులో పెట్టారు ఎమునూర్ నుంచి వస్తాడా అక్కడ కాపులో పెట్టినారు పత్తికొండ నుంచి అంటే అక్కడ కాపులో పెట్టినారు మళ్ళా తర్వాత నేను మీ కొండ పోయి రూట్లో దగ్గర ఇక్కడ ఆస్పత్రి దగ్గర కాపలు పెట్టినారు మళ్ళీ వచ్చేసి దేవనకొండ క్రాసు ఆలారి దిన్ని క్రాసు అదేవిధంగా మళ్ళా కపరల క్రాసులో కాపులా పోలీసులను కాపులు పెట్టినారు నేను నా ప్రజల సేస్సు కోసం ఎందుకంటే ఆ యూరినియం గురించి తెలిస్తే మాకే ఎంతో బాధ ఇస్తుంది ఆ యూరినియం తవ్వకాలు జరిగితే నూట అది తవ్విని వేస్టేజ్ ఆ వేస్టేజ్ గాలి పీల్చిన మనుషులకి తానాంతకరమైన వ్యాధులు వస్తాయి బబ్బులు వస్తాయి మంటలు పుడతాయి అసలు అక్కడ పంటలుగానే పండువు నీరు కలుషితమైపోతుంది ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మా ప్రజల కోసం నేను మాత్రం పోరాడుతాను ఆ రోజు నేను ఇంతమంది కాపల పెట్టింటే అందరినీ కాదని నేను బైక్లో మా మా గన్మెన్ కానీ మా వాళ్ళ అందరిని కానీ వదిలిపెట్టి నేను బైక్లో పోయినాను బైక్లో పోయింటే ఆయన మళ్ళా మనసు రాజు వచ్చినారు వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ అయినా వాళ్ళు వచ్చినారు శ్యాంబాబు గారు మళ్ళా కోడమూరి ఎమ్మెల్యే గారు అదేవిధంగా అక్కడ లోకల్ వీరభద్రగౌడ గారు వాళ్ళు వచ్చినారు ఆ రోజు వాళ్ళు మీరికి భయం లేకపోతే దాదాపుగా రెండు వందల మంది పోలీసులతో వచ్చినారు మీరు నేనేమో సైకిల్ మోటార్ వచ్చినాను సైకిల్ మోటార్ ఎందుకు ప్రజల కోసం వచ్చినాను ఆ ప్రజల కోసం సైకిల్ మోటార్ వచ్చింటే మీరు ఏమన్నారు నన్ను నువ్వే ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే నన్ను మీరు ఒక జోకర్గా జోకర్ మాదిరి సైకిల్ మోటార్లు వచ్చినారు అన్నావు మీరు ఇప్పుడు సైకిల్ మోటార్స్తే జోకర్ అవుతారా ఎమ్మెల్యే గారు అంటే వెహికల్లో పోతేనే జోకర్ గారా నేను ఒకటే చెప్తున్నాను మళ్ళీ ఇప్పుడుండే మన నిమ్మల్ రామాయణాయుడు ఆయన సైకిల్లో ప్రచారం చేసినారు అంటే ఆయన సైకిల్లో ప్రచారం చేస్తే ఆయన జోకర్ అయిపోతాడా ఏదన్నా కానీ మాట్లాడేటప్పుడు కొద్దిగా మాకు అధికారం ఉందో లేదని అనవసరమైన మాటలు మాట్లాడకూడదు ఆయన మీరే చూస్తున్నారు కదా ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయి కదా సైకిల్లోనే కదా ప్రచారం చేసింది నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు వేలు కానీ నీకు పచ్చింది వేలు అక్కడ సైకిల్లో పోయే కదా అంటే ఆయన జోకర్ అయిపోయినా ఏదన్నా మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా చేసి మాట్లాడాల జోకర్ అంటే ఏం ఎందుకు ఎందుకోసం అంత సైకిల్ మోటార్ పోతే జోకరా పోలీసుల కోసం పోలీసులు అడ్డుకుంటే మా ప్రజలు ఎంత ప్రాణాంతకమైన ఈ రోజు మేము ఆ రోజు అంతా చేసిన దానికి ఈ రోజు దాన్ని రద్దు చేసే విధంగా మాట్లాడినారు అదేవిధంగా ఇంకోటి చెప్తున్నాను అక్కడ ఆ ఊరు వాళ్ళందరూ సోషల్ మీడియాలోనా